తెలంగాణ హైకోర్టులో అఖండ 2 సినిమాకి పెద్ద షాకే తగిలింది. ప్రీమియర్ షోల రేట్ల పెంపు జీవోని సస్పెండ్ చేసింది కోర్టు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తో పాటుగా నిర్మాణ సంస్థకి కూడా తెలంగాణ హైకోర్టు నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, అఖండ 2 ప్రీమియర్ షో రేట్ల పెంపుకు సంబంధించి గతంలో ఇచ్చిన జీవోని ఇప్పుడు కోర్టు తాజాగా సస్పెండ్ చేయడం వెనక ఎలాంటి కారణాలను పేర్కొంటూ ఉంది? ఇంకా ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది?
అయితే గతంలో ఓజీ సినిమా కావచ్చు, అంతకుముందు వచ్చినటువంటి భారీ సినిమాల టైంలో ప్రతిసారి కూడా ఈ తరహాలో జీవోలను ప్రభుత్వం ఇస్తూనే వస్తుంది. దీంతో సామాన్యుడిపైన భారం పడుతున్నటువంటి ఉద్దేశంతో గతంలో తాము ఇట్లాంటి జీవోలు ఇవ్వద్దు అని చెప్పినా సరే ఎందుకు పదే పదే పెద్ద సినిమాల టైంలోనే ఇట్లాంటి టికెట్ రేట్ల పెంపు జీవోని ఎందుకు ఇస్తున్నారంటూ ప్రభుత్వం పైన హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈరోజు రాత్రి ఉన్నటువంటి అఖండ 2 బెనిఫిట్ షోని కూడా రద్దు చేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దానికి సంబంధించినటువంటి జీవో ఏదైతే గత 2 డేస్ క్రితం ప్రభుత్వం రిలీజ్ చేసిందో ఆ జీవోను సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. రేపటికి విచారణను వాయిదా వేసింది. అయితే ఆ జీవోలో ఉన్నటువంటి సారాంశం చూస్తే ఈరోజు రాత్రి 8 గంటలకి ప్రీమియర్ షో ఉంటుంది. ఆ ప్రీమియర్ షో టికెట్ రేటు 600 రూపీస్ ఉంది. అండ్ రేపటి నుండి 3 రోజుల పాటు కూడా సింగిల్ స్క్రీన్కి 50 రూపీస్ పెంచుకోవచ్చు అండ్ మల్టీప్లెక్స్లకి 100 రూపీస్ పెంచుకోవచ్చు. సో ఈ తరహా జీవోలు ప్రతిసారి మేము ఇవ్వద్దు అని చెప్తూనే ఉన్నా సరే ప్రభుత్వం ప్రత్యేకించి ఈ తరహా జీవోలను కేవలం భారీ బడ్జెట్ సినిమాలకు మాత్రమే ఎందుకు ఇస్తుంది అనేటువంటి క్వశ్చన్ని కూడా హైకోర్టు ప్రభుత్వానికి వేసింది. దీంతో ప్రతిసారి ఇట్లా జీవోలు ఇస్తూ వస్తే కంటెంప్ట్ కింద కూడా తీసుకుంటామంటూ హైకోర్టు గట్టిగానే ప్రభుత్వాన్ని హెచ్చరించింది. సో ఫర్దర్గా అటు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్తో పాటు అటు తెలంగాణ హోమ్ సెక్రటరీకి కూడా తెలంగాణ హైకోర్టు నోటీసులు పంపింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంటే ఫర్దర్ దీనికి సంబంధించినటువంటి రిప్లైని రేపు ఇవ్వాల్సిందిగా వీళ్ళిద్దరికీ కూడా పేర్కొంటూ తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది. సో ఇప్పుడు హైకోర్టు తీర్పుతో ఈరోజు బెనిఫిట్ షో అయితే ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక సందిగ్ధత కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ టికెట్స్ పర్చేజ్ చేశారు చాలామంది బాలకృష్ణకి సంబంధించినటువంటి ఫ్యాన్స్. ఎందుకంటే ఈ ప్రీమియర్ షోకి సంబంధించి కూడా బుక్ my షోలోనే దీన్ని పెట్టారు. సో ఆ బుకింగ్స్ కూడా చాలా వరకు ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ టైంలో హైకోర్టు ఈ తరహా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి మరి ఆ అమౌంట్ అంతా రీఫండ్ చేస్తారా లేదా, యథావిధిగా షోని నడిపిస్తారా అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. ఒకవేళ షోని నడిపిస్తే మళ్ళీ అది కంటెంప్ట్ ఆఫ్ the court కిందికి వస్తుంది కాబట్టి రేపు మళ్ళీ హైకోర్టుకు ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. సో దీనిపైన సినిమా యూనిట్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుందో కూడా వేచి చూడాల్సి ఉంది. దీప్తి.
Right, thank you Praneetha.